Hello friends, welcome to Maa Oori Muchatlu అండి. మనమైతే ఇప్పుడు మన Amaravatiలో ప్రస్తుతం ఏంటంటే ఈ రోడ్లు పనులు అయితే చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఈ రోడ్లు పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది ప్రతి ఒక్కటి డీటెయిల్గా అయితే నేనైతే చూపిస్తాను అనమాట. ఇదిగోండి, మనం వెళ్ళే టైంకి ఏంటంటే నారా లోకేష్ గారు అయితే వచ్చారండి. ఆయన కాన్వే కూడా మనం చూడొచ్చు. ఇది వచ్చేసి మెయిల్ కంపెనీ వారు నిర్మిస్తున్న వర్కర్స్ గృహాల కోసం సంబంధించి అనమాట. ఇదిగోండి, మనం N9 road మొత్తం మీకైతే చూపిస్తా అండి, ఎక్కడ ఎలా ఏం పనులు జరుగుతున్నాయి ఏంటి అనేది. మనం ఆల్రెడీ ఇంతకుముందే మన ఛానల్లో ఈ రోడ్స్కి సంబంధించి వీడియో పెట్టామండి. చాలా బాగా సపోర్ట్ అయితే చేశారనమాట. అలాగే సపోర్ట్ చేసి వీడియో చివరి వరకు చూసి ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదిగోండి, N9 రోడ్లో ఏంటంటే మనకి మెయిన్గా ఈ పైప్ లైన్ పనులు అయితే కృష్ణా వాటర్ పైప్ లైన్స్కి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ మీరు చూడొచ్చండి, రైట్ సైడ్ వచ్చేసి మనకి గిల్లాలు కానీ చిప్స్ కానీ చాలా సామాగ్రి మెటీరియల్ అయితే తీసుకొచ్చుకున్నారనమాట. ఈ రోడ్లో ముందు వైపు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ కూడా ఉందండి, అది కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం పైప్ లైన్ చూడొచ్చు. ఈ వాటర్ ప్రూఫ్ లేయర్ అమర్చిన తర్వాత పైప్ లైన్ని ఫిట్టింగ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ రోడ్డుకు సంబంధించి మ్యాపింగ్ కూడా తీసుకుంటున్నారండి. అలాగే నేను ఈ పైప్స్ ఎక్కడ ఈ వాటర్ ప్రూఫ్ లేయర్ని ఏం చేస్తున్నారు ఏంటి అనేది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడే అండి, ఇది వచ్చేసి N9 road పక్కనే చేస్తున్నారనమాట. కొత్త లేయర్ని అమర్చడం కానీ ఆ పనులు చూడొచ్చు. ఇదే అండి, ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న ఈ గోడౌన్ దగ్గరే చేస్తున్నారనమాట. ఈ పైప్స్ అన్నీ చూడొచ్చు మీరు. ఈ N9 రోడ్లో ఉపయోగించే పైపులన్నీ ఇక్కడ తీసుకొచ్చి అయితే పెట్టారండి. వాటర్ ప్రూఫ్ లేయర్ డ్యామేజ్ అయిన పైపులను అయితే సెట్ చేస్తున్నారు. ఇక్కడ కూడా మీరు చూడొచ్చండి, చాలా పైప్స్కి సంబంధించి మెటీరియల్ అయితే తీసుకొచ్చి పెట్టారనమాట. ఇక్కడ చూడొచ్చండి, ఇక్కడ కూడా ఒక బ్రిడ్జిని అయితే కడతారనమాట. దానికి సంబంధించి ఇక్కడ పోయిపోయిన మట్టిని అయితే తొలగిస్తున్నారు N9 road మీద నిర్మించడం కోసం. అలాగే ఇక్కడ చూడొచ్చండి, పైప్స్కి సంబంధించి సామాగ్రి అయితే చాలా భారీగా తీసుకొచ్చి పెట్టారనమాట. అంటే ఏ రోడ్డుకు ఉపయోగించి ఆ రోడ్డు పక్కనే పెడుతున్నారండి. మనం E12 road దగ్గర కూడా చూసాం ఇలాంటి పైపులు. మొత్తం ఎక్కడికక్కడైతే మనకి సామాగ్రి అనేది దింపుకుంటున్నారనమాట. చూడొచ్చండి, మొత్తం N9 road మనం వచ్చేసి ఇప్పుడు వెలగపూడి దాకా అయితే వచ్చామన్నమాట. ఇదే రోడ్లో ఈ దుమ్ము కూడా చాలా ఎక్కువగా ఉందండి. ఈ రోడ్డు వర్క్స్ జరగడం వల్ల దుమ్ము చాలా డిస్టర్బెన్స్గా అయితే ఉందన్నమాట దుమ్ముతో. ఇదిగోండి, ముందు వైపు చూడొచ్చు, వెలగపూడి సచివాలయం అన్నమాట, అది సెక్రటరియట్ అండి. అలాగే మనం లెఫ్ట్ సైడ్ ఈ వాటర్ పైప్స్కి సంబంధించి పనులు జరగడాన్ని అయితే చూడొచ్చు మీరు.
ఈ Amaravatiలో పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయండి. అలాగే నేను ముందు వైపు ఒక అప్డేట్ ఉందని చెప్పా కదండి, అది ఏంటంటే మనకి ఈ మందడం నుంచి వెలగపూడి ఇటువైపుగా ఈ వెళ్ళే రూట్నైతే క్లోజ్ చేయడం అయితే జరిగిందనమాట ముందు వైపు. అది నేను మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది మొత్తం కొత్తగా వాటర్ ప్రూఫ్ లేయర్ని అమర్చిన తర్వాత పైపింగ్ అనమాట సెట్ చేస్తున్నారండి, తీసి లోపలికి సైడ్ సెట్ చేయడం కోసం. చూడొచ్చు మొత్తం మీరు. ఇది వచ్చేసి ప్రజా వేదిక అండి. ఇది కూడా పనులు అనేవి చాలా వేగంగా చేస్తున్నారు. ఇది వచ్చేసి మనకి సెక్రటరియట్ పక్కనే ఉందండి, ప్రజా వేదిక అనమాట. ఇది చాలా వరకు పూర్తయిందండి, ఇంటీరియర్గా వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చూడొచ్చండి, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ గేట్ అనమాట, మన సెక్రటరియట్ బ్యాక్ సైడ్ గేట్. ఇక్కడ కూడా మీరు ఈ డ్రైనేజ్ సిస్టమ్కి సంబంధించి పనులు జరగడాన్ని అయితే చూడొచ్చు మీరు. సెక్రటరియట్ అయితే ఈరోజు రన్నింగ్లోనే ఉందండి. చాలా పెద్ద డ్రైనేజ్ సిస్టమ్ అండి ఈ N9 రోడ్డుకి వచ్చేసి. ఇదిగోండి, ఇది వచ్చేసి సెక్రటరియట్ పక్కన రోడ్డు అనమాట. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి SDPO అని చెప్పి మనకు ఒక పోలీస్ వారి కార్యాలయం అయితే ఓపెన్ చేయడం జరిగిందనమాట. చూడొచ్చు ముందు వైపు. అలాగే ఈ లారీలు వీటన్నిటితో ఈ రోడ్డు అయితే చాలా రద్దీగా ఉందండి. లారీలు కూడా, ఈ లారీలు కానీ జేసీబీలు కానీ చాలా హెవీగా తిరుగుతున్నాయి అన్నమాట. అలాగే N9 రోడ్డుకి పనులు జరగడం కోసం ముందు వైపు మనకి మందడం దగ్గర రోడ్డు అనేది బ్లాక్ చేశారండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే మనకి మందడం విలేజ్లోనే గుడి పక్కన రైట్ తీసుకొని అక్కడ నుంచి సీడాక్సిస్ రోడ్లోకి ఎక్కేయడం బెటర్ అనమాట. ఇదిగోండి, ఇక్కడ కూడా చూడొచ్చు, E6 road దగ్గర కూడా బ్లాక్ చేశారండి. E6 road దగ్గర కూడా మనకి SDPO police station ముందే అనమాట రోడ్డు వచ్చేసి. అది కూడా ఎవరన్నా యూజ్ చేసేవాళ్ళు ఉంటే అది కూడా ఒకసారి చూసుకోండి. అది కూడా బ్లాక్ చేయడం అయితే జరిగిందనమాట. అలాగే ఈ రోడ్లో ఈ చెట్లు ఇవన్నీ పనులు కూడా చాలా బాగా చేస్తున్నారండి, ఈ చెట్లని మెయింటెనెన్స్ కానీ ఇవన్నీ. అలాగే ఇది వచ్చేసి Amaravati ఐకాన్ అండి. ఇది కూడా ఒక బ్యాచింగ్ ప్లాంట్. అది చూడొచ్చండి, డైరెక్ట్గా N9 రోడ్డుకి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట.
ఇక్కడ చూడొచ్చండి మనం, ఇక్కడే అన్నమాట. ఇది వచ్చేసి మందడం నుంచి వెలగపూడి క్రాస్ అయ్యే రోడ్డు అన్నమాట. ఈ రోడ్డును అయితే క్లోజ్ చేయడం అయితే జరిగిందండి. చూడొచ్చు మీరు ఇక్కడ. ఈ రోడ్డుకు సంబంధించి డ్రైనేజీ డెక్కులు పని చేయడం కోసం ఈ రోడ్డును అయితే బ్లాక్ చేశారనమాట. ఎవరన్నా వచ్చే వాళ్ళు ఉంటే మనకి మందడం సెంటర్లోనే గుడి పక్కన రైట్ సైడ్ తీసుకుంటే సీడ్ యాక్సెస్ రోడ్డుని అయితే ఎక్కుతామండి. అక్కడ నుంచి మీరు వచ్చేయచ్చు. అక్కడ నుంచి డైరెక్ట్ సీడ్ యాక్సెస్ రోడ్డుని అయితే చేరుకోవచ్చు అనమాట. అలాగే మనకి E6 road కూడా బ్లాక్ చేయడం అయితే జరిగిందనమాట. అది కూడా నేను చూపించా కదండి. ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉంటే అలాగే వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో, వాళ్ళైతే రూట్ కొంచెం అర్థమైద్ది అనమాట, ఎటు నుంచి వెళ్ళాలి ఏంటి అనేది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి N9 రోడ్లో నిర్మిస్తున్న బ్రిడ్జ్ అనమాట. చూడొచ్చు మీరు. బ్రిడ్జి పనులు కూడా చాలా వరకు పూర్తయినాయండి. ముందు వైపు ఒక బ్లాక్ని అయితే నిర్మించడం జరిగిందనమాట. ఇది వచ్చేసి ఇంకొక సైడ్ అయితే అన్నమాట నిర్మిస్తుంది. ఇలాగే అమరావతిలో జరిగే ప్రతి పని మీ ముందుగా తీసుకొస్తానండి. మీరైతే ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మన ఛానల్కి చాలా సపోర్ట్ చేసినట్టు ఉండిద్ది అనమాట. ఈ రోడ్డు గురించి ఎవరైనా తెలుసుకోవాలంటే వాళ్ళకి షేర్ చేయండి.